Hello everyone, good afternoon. నేను మీ రాజీ. టీజీటీ ఎగ్జామ్ ఉంది కదా, రేపు ఉంది. రేపు ఎల్లుండి కూడా ఉన్నాయి. నాకు ఎల్లుండి పడింది. అయితే దాంట్లో ఇంపార్టెంట్ ఏంటి, కంపల్సరీ చూసుకోవాల్సినవి ఏంటి, అలాగే సింపుల్గా దేంట్లోంచి మార్క్స్ వస్తాయి, ఏవి గ్యారంటీగా చూసుకుని వెళ్ళాలి అన్నది వెయిటేజ్ చెప్తాను నేను. నేను కూడా ఒక వీడియోలో చూశాను, నచ్చింది నాకు, నేను నోట్ చేసుకున్నాను అనమాట. మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. చాలామందికి టీజీటీ ఎగ్జాము ఫస్ట్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి అది చూపించలేదు. మళ్ళీ డౌన్లోడ్ చేసుకోండి హాల్ టికెట్ అని నేను క్లియర్గా చెప్పాను ఒక వీడియో చేసి. చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు, కొంతమంది డౌన్లోడ్ చేసుకోలేదు. వాళ్ళకి పాపం లాస్ అయ్యారు. వాళ్ళైతే హైదరాబాద్ ఒకళ్ళు వెళ్ళిపోయారు, ఇంకొకళ్ళు నాకు ఇద్దరు కాల్ చేసి మాట్లాడారు, మేడం మాకు తెలీదు, మేము వెళ్ళిపోయాం దూరంగా, రేపే ఎగ్జామ్ పడింది, మెసేజ్ వచ్చింది అని చెప్పి వాళ్ళు లాస్ అయ్యారు పాపం. అలా ఎవరూ లాస్ అవ్వద్దు, మళ్ళీ డౌన్లోడ్ చేసుకోండి హాల్ టికెట్ని. మీకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ రేపా ఎల్లుండా ఏ సెక్షన్ అనేది పడుతుంది అనమాట. అంటే మార్నింగ్ ఆఫ్టర్నూనా ఏ షిఫ్ట్ అనేది తెలుస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి, 100 మార్క్స్కి ఉంటుంది ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్. 100 మార్క్స్కి 100 క్వశ్చన్స్ అనమాట. 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్, అంటే ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్. ఇక్కడ హాఫ్ మార్క్ కాదు, ఒక్కొక్క మార్క్ అనమాట. టాపిక్స్ మొత్తం గ్రామర్ చదవాలి. మనం టెట్కి ఎలా అయితే చదువుతామో దీంట్లో కూడా మొత్తం టాపిక్స్ చదవాలి. కాకపోతే వెయిటేజ్ తేడా ఉంది. వెయిటేజ్ సబ్జెక్ట్, వెర్బ్ అగ్రిమెంట్ ఇవన్నీ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఫస్ట్ టెన్సెస్ కంపల్సరీ చూడాలి. టెన్సెస్ 10 మార్క్స్కి అనమాట. అన్నిటికన్నా ఎక్కువ వెయిటేజ్ 10 లేదా 12 మార్క్స్ వస్తాయి. అయినా టెన్సెస్ మీద పట్టు లేకపోతే ఇవేమీ రావు. సో టెన్సెస్ మాత్రం ఫస్ట్ కంపల్సరీగా ఈరోజు చూసుకోండి, ఓకేనా? టాపిక్ కంప్లీట్ చేసుకోండి. 12 ఉంటాయి కదా దాంట్లో టైప్స్, అంటే simple present, present continuous, present తర్వాత పర్ఫెక్ట్ టెన్స్, తర్వాత ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూయస్, అలాగే పాస్ట్ టెన్స్, అలాగే ఫ్యూచర్ టెన్స్. మొత్తం 12 వస్తాయి దీంట్లో టైప్స్. ఆ 12 స్ట్రక్చర్స్ నీకు మైండ్లో ఉండాలి, కంపల్సరీగా స్ట్రక్చర్స్ మైండ్లో ఉండాలి. అప్పుడే నువ్వు ఐడెంటిఫై చేయగలుగుతావు. సెంటెన్స్ ఐడెంటిఫై చేస్తావు, దానికి పాస్ట్లో ఏంటి పర్ఫెక్ట్లో ఏంటి అని అడిగితే ఐడెంటిఫై చేయాలన్నమాట ఆప్షన్స్లో, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ parts of speech, A grammar book తీసుకున్నా ఫస్టే ఉంటుంది టాపిక్. 8 టైప్స్ ఉంటుంది కదా, అంటే noun, pronoun, adjective, adverb, conjunction, interjection, అలాగే 8 టైప్స్ ఉంటుంది. కంపల్సరీగా చూసుకోండి. ఇది టైప్స్ కూడా ఉంటాయి, ఇన్ జనరల్గా కూడా చూసుకోండి. అలాగే టైప్స్ ఉంటాయి. జనరల్గా 5 మార్క్స్కి ఇస్తాడు. జనరల్గా దాంట్లో యాడ్జెక్టివ్ ఏంటి, వెర్బ్ ఏది, ఆ తర్వాత ఎన్ని యాడ్వర్బ్స్ ఉన్నాయి అట్లా అడుగుతాడనమాట. సో 5 మార్క్స్కి ఇన్ జనరల్గా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో జనరల్గా 5 మార్క్స్. మళ్ళీ టైప్స్ ఇస్తాడు ఇక్కడ. టైప్స్ అంటే ప్రొనౌన్స్లో టైప్స్, యాడ్జెక్టివ్స్లో టైప్స్, ఈ టైప్స్ కూడా మార్క్స్ ఉన్నాయి, ఓకేనా? కంపల్సరీగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్, నౌన్స్ గ్యారంటీగా చూసుకునే వెళ్ళండి. తర్వాత టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఈజీగా వచ్చేదనమాట. ఈజీగా నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను. అసర్టివ్ సెంటెన్సెస్, తర్వాత ఇంపరేటివ్, ఇంట్రాగేటివ్, ఎక్స్క్లమేటరీ, ఆ సెంటెన్సెస్నే జస్ట్ చూసుకుని టైప్ చూసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇది ఈ టైప్స్ చూసుకోండి. తర్వాత సింపుల్, కాంపౌండ్, కాంప్లెక్స్ సెంటెన్సెస్, ఇది కూడా ఈజీయే. జస్ట్ సింపుల్ అంటే ఈ సెంటెన్సెస్లో కాంపౌండ్ అంటే ఏంటి? 2 మెయిన్ క్లాజులు వస్తాయి. కాంప్లెక్స్ అంటే at least one main clause, one subordinate clause ఉంటుంది. అదే సింపుల్ సెంటెన్సెస్ అంటే ఒక మెయిన్ క్లాస్ కంపల్సరీ ఉంటుంది, మీనింగ్ ఉంటుంది అనమాట. అలా జస్ట్ అంటే ఏంటో చూసుకోండి, ఒకసారి ఎగ్జాంపుల్స్తో చూసుకోండి. నెక్స్ట్ if clause ఈజీగా తెచ్చుకునేది అనమాట. 4 టైప్స్ అంటారు కానీ జీరో టైప్ ఇవ్వడు ఎగ్జామ్లో, జీరో టైప్ ఏమీ ఇవ్వడు. First type, second type, third type అవి చదువుకుంటే సరిపోద్ది. అంటే V1 వస్తే, సింపుల్ ప్రెజెంట్ వస్తే simple future, will plus V1 అలాగా. ఓకేనా? కొన్ని రూల్స్ జస్ట్ ఆ 3 రూల్స్ చూసుకుంటే చాలు, 1 or 2 marks అనమాట. If clause guarantee చూసుకోండి. తర్వాత వెర్బ్ సబ్జెక్ట్ అగ్రిమెంట్, కాన్కర్డ్ అని కూడా అంటారు దీన్నే. 7 to 8 marks అంటే ఇది కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. టెన్సెస్ అలాగే పార్ట్స్ ఆఫ్ స్పీచ్, దాంతోపాటు సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఎక్కువ వెయిటేజ్ ఉన్నదాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. తర్వాత యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్, ఇది కూడా సింపుల్గానే ఉంటుంది. జస్ట్ రూల్స్ చూసుకుంటే చాలు. అది మనం V3 form compulsory వస్తుంది ప్యాసివ్ వాయిస్లో, V3 form compulsory వస్తుంది. యాక్టివ్ వాయిస్లో ఎలా ఉంది, ప్యాసివ్ వాయిస్లో ఎలా ఉంది, రూల్స్ ఉంటాయి, జస్ట్ అవి చూసుకోండి. తర్వాత డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ జనరల్గానే ఉంటుంది అమ్మా, ఎగ్జామ్ అయితే జనరల్గానే ఉంటుంది అంటే, కాకపోతే పై పైన రూల్స్ చూసుకుని నువ్వు ఐడెంటిఫై చేయగలగాలి ఆ సెంటెన్స్ని. డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో కొన్ని రూల్స్ ఉంటాయి, ఇది కూడా భయపడొద్దు. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, చాలామంది చేశారు, అవి చూడండి. నేనైతే సందీప్ సార్ క్లాసులు కొన్ని రోజుల నుంచి చూస్తున్నాను, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓకేనా? శ్యామ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా చేశారు, తర్వాత చక్రవ్యూహం వాళ్ళు చేస్తున్నారు, తర్వాత సందీప్ సార్ కూడా బాగా చేశారు, అవి చూస్తున్నాను నేను. డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ ఇవి 5 మార్క్స్ కంట. సో ఇది బాగా చూసుకోండి, ఇది కూడా ఈజీగానే ఉంటుంది. కొన్ని రూల్స్ ఉంటాయి, V1 ఉంటే V2 రావడం, అలాగే did plus V1 ఉంటే హ్యాడ్ ప్లస్ V3 రావడం, కొన్ని దిస్ ఉంటే దట్ రావడం, దోజ్ ఉంటే దీస్ ఉంటే దోజ్ రావడం, అలాగా కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఫాలో అయితే చాలు. ఆర్టికల్స్ ఈజీగా వచ్చేదనమాట. A and the, definite articles, indefinite articles తెలుసుకుని ఎక్కడ ఏది అంటే కాన్సనెంట్ సౌండా, తర్వాత ఓవెల్ సౌండా, సౌండ్ని బట్టి పెట్టడం తెలుసుకుంటే చాలు. కొన్ని ఒమేషన్ ఆఫ్ ఆర్టికల్స్ ఉంటాయి, అంటే ఆర్టికల్స్ని ఎక్కడ యూజ్ చేయకూడదు అన్నది ఉంటుంది, అది ఇంపార్టెంట్. ఆర్టికల్స్ కూడా కంటే కూడా ఒమేషన్ ఆఫ్ ఆర్టికల్స్, ఆర్టికల్స్ని ఎక్కడ యూజ్ చేయకూడదు అన్నది మీరు ఈజీగా అది గ్యారంటీగా చూసుకోండి. తర్వాత ప్రిపోజిషన్స్, ఇవన్నీ చదివినా మనకు అక్కడ ఏమిస్తాడో తెలియదు, కానీ కొన్ని జనరల్గా చూసుకోండి. ఒకవేళ ఈజీగా అక్కడ ఇచ్చాడు అనుకోండి, మనం లాస్ అవ్వకూడదు కదా. ఇన్ ఎక్కడ పెట్టాలి, ఎట్ ఎక్కడ పెట్టాలి, ఆన్ ఉందనుకోండి ఆన్ మండే, అలాగే డేట్స్ ముందు కూడా ఆన్ పెడతాం, ఇన్ ఉందనుకోండి, ఇంక్ ఉందనుకోండి అక్కడ ఇన్ పెడతాం. కొన్ని రూల్స్ తెలిసి ఉండాలి. ఓకేనా? ప్రిపోజిషన్స్ కొన్ని జనరల్గా ఉన్నవి కొన్ని చూసుకోండి. యూట్యూబ్లో కూడా చాలా ఉన్నాయి క్లాసెస్, తర్వాత షార్ట్స్ రూపంలో కూడా ఉన్నాయి ఇవి. కంజంక్షన్స్ ఎక్కడ, కోఆర్డినేట్ కంజంక్షన్స్, సబార్డినేట్ కంజంక్షన్స్, అలా కంజంక్షన్స్ టైప్స్ చూసుకోండి, ఈజీగానే ఉంటుంది టాపిక్. తర్వాత యాడ్వర్బ్స్, ఇందాక చెప్పాను కదా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లోనే ఒక భాగం ఇది. యాడ్వర్బ్స్, ప్రొనౌన్స్, టైప్స్ ఉంటాయి. యాడ్జెక్టివ్స్ టైప్స్ అంటే నౌన్ ఉందనుకోండి, ప్రొనౌన్ ఉందనుకోండి, దాంట్లో టైప్స్ ఉంటాయి అన్నమాట.
యాడ్జెక్టివ్ ఉందనుకోండి, దాంట్లో టైప్స్ ఉంటాయి. టైప్స్ కంపల్సరీ చూసుకోవాలి. నౌన్ కూడా కలెక్టివ్ నౌన్ ఉంటుంది. అలాగే ప్రొనౌన్ అయితే డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌను, డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌను, అలా టైప్స్ చాలా ఉంటాయి. ఈజీగానే ఉంటాయి కానీ ఒక్కొక్కసారి చూడాలి వాటిని. క్వశ్చన్ ట్యాగ్ ఈజీగా మార్క్ తెచ్చుకునేది అనమాట. 3-4 క్వశ్చన్స్ ఇస్తాడు అంటున్నారు, మరి దాంట్లో అట్లీస్ట్ 3 ఇస్తాడు అంటున్నారు. సో క్వశ్చన్ ట్యాగ్ని అస్సలు మిస్ అవ్వద్దు. నాకు ఈ వీడియో కూడా చేశాను నేను. క్వశ్చన్ ట్యాగ్ నా ఛానల్లో ఉన్నాయి. క్వశ్చన్ ట్యాగ్ ఉంది, లెటర్ రైటింగ్ ఉంది, అలాగే గ్లాసరీ ఉంది. నేను 8th to 10th, 6th to 10th glossary అంటే ప్రతి టెక్స్ట్ బుక్లో ఉన్న మీనింగ్స్, నేను మీనింగ్స్ అక్కడ పెట్టానంటే ఫ్రేజల్ వెబ్స్ ఐడెంటిఫై చేయొచ్చు, లేదంటే మీనింగ్స్ ఐడెంటిఫై చేయొచ్చు ఆ గ్లాసరీ చూస్తే. సో గ్లాసరీ ఎవరికైనా కావాలంటే జస్ట్ వీడియో పెట్టుకుని మీరు పనులు చేసుకుంటూ వినండి, సరిపోద్ది. ఓకేనా? కొన్ని టాపిక్స్ చేశాను నేను, అవి చూడండి. Sentences, types of sentences, homophones, homonyms అవి కూడా చేశాను నేను వీడియో. నెక్స్ట్ పంక్చుయేషన్ మార్క్స్, ఇది కూడా సింపుల్గా తెచ్చుకునేదే. కామా ఎక్కడ పెట్టాలి, ఫుల్ స్టాప్ ఎక్కడ పెట్టాలి, ఇన్వర్టెడ్ కామాస్. నెక్స్ట్ పొసెసివ్ కేసులో పైన ఫస్ట్ పిఎస్ వస్తుంది కదా, ఇలాంటివి పంక్చుయేషన్ మార్క్స్ గురించి తెలుసుకోండి. నెక్స్ట్ ఈజీగానే ఉంటుంది ఇది. డిక్షనరీ స్కిల్స్, ఇది చాలా చోట్ల లేదు, కాకపోతే యూట్యూబ్లో ఉంటాయి, సెర్చ్ చేసుకోండి. డిక్షనరీ స్కిల్స్ జస్ట్ పై పైన చూసుకోండి. ఇడియోమ్స్ ఎన్ని చదివినా మనకి అలాగే ఉంటుందండి. ఇడియోమ్ని జస్ట్ మనం ఐడెంటిఫై చేయగలుగుతాము. స్పాటింగ్ ఎర్రర్స్, మనం గ్రామర్ మొత్తం తెలుసుంటే ఆ సెంటెన్స్లో ఎక్కడ మిస్టేక్ ఉందో మన స్పాటింగ్ ఎర్రర్స్, అక్కడ ఎర్రర్ని మనం కనుక్కోవాలన్నమాట. దానికి కూడా 10 మార్క్స్. సో 10 మార్క్స్ ఉన్నది అస్సలు మిస్ చేసుకోవద్దు. స్పెల్లింగ్స్ 5 మార్క్స్. స్పెల్లింగ్స్ అంటే మనం ఎన్ని చదువుకున్నా ఎక్కడ ఇస్తాడో తెలియదు మనకి. స్పెల్లింగ్స్ పక్కన పెట్టండి. యాంటోనియమ్స్, సినోనియమ్స్ కూడా పక్కన పెట్టండి. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్, యాక్టివ్ యాడ్జెక్టివ్స్తో కనెక్షన్ అవి. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అంటే సూపర్లేటివ్, కంపారిటివ్, తర్వాత పాజిటివ్ డిగ్రీ, 3 టైప్లు ఉంటాయి. చాలా ఈజీగా ఉంటుంది. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ కూడా చూసుకోండి. మెయిన్ స్పాటింగ్ ఎర్రర్స్ అంటే ఏం లేదు, ఇవన్నీ వస్తే అది వచ్చినట్టే, అందుకని స్పెషల్గా నేను చెప్పట్లేదు. అది 10 marks. Tenses 10 marks. Parts of speech కూడా ఇది 5, విడిగా types 5, so 10 marks. Parts of speech కూడా 10 marks. Subject verb agreement 7 to 8 marks. So ఈ టాపిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మొత్తం ఇంకా చాలా ఉంది, కాకపోతే ఏది ఎక్కువ వెయిటేజ్ ఉందో అవి మాత్రమే రాసి నేను చెప్పాను, వీడియోలో చూశాను అనమాట. కంపల్సరీగా ఇవి చూసుకునే ఎగ్జామ్కి వెళ్ళండి, మనం ఎక్కువ మార్క్స్ కంపల్సరీ తెచ్చుకోవడానికి బాగుంటుంది అనమాట. నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి అని నేను. ఓకేనా? ఆల్ the best అందరికీ. Thank you.